గుజరాత్లో ప్రధాని మోదీ పర్యటన, వడోదరలో రోడ్ షో నిర్వహణ, పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన నరేంద్ర మోదీ. సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్ తీరును ప్రపంచ వేదికలపై ఎండగడుతున్న భారత్. బహ్రెయిన్ పర్యటనలో ఆపరేషన్ సింధూర్ను వివరించిన గులాం నబీ ఆజాద్, గయానా అధ్యక్షుడికి వివరాలు వెల్లడించిన శశి తరూర్ బృందం. విద్యుత్ కార్మికులకు కోటి రూపాయలకు పైబడి ప్రమాద బీమా అందించడం దేశ చరిత్రలోనే రికార్డ్ అన్న భట్టి విక్రమార్క. హైదరాబాద్ ప్రజాభవన్లో ప్రమాద బీమా చెక్ అందజేసిన డిప్యూటీ సీఎం. సౌర విద్యుత్ ఉత్పత్తి పెంచడంలో పీఎం కుసుమ్ పథకం కీలక పాత్ర పోషిస్తుందన్న శ్రీధర్ బాబు. మంథనిలో ఒక మెగావాట్ విద్యుత్ కేంద్ర ఒప్పంద పత్రాలు అందజేసిన IT శాఖ మంత్రి. నేటితో ముగియనున్న సరస్వతి పుష్కరాలు చివరి రోజు కావడంతో పెద్ద ఎత్తున పుణ్యస్నానాలు ఆచరిస్తున్న భక్తులు. హైదరాబాద్లో అట్టహాసంగా సాగుతున్న ప్రపంచ సుందరి పోటీలు. ఈ సాయంత్రం బ్యూటీ విత్ ఏ పర్పస్ పోటీల నిర్వహణ. నైరుతి రుతుపవనాల ప్రవేశంతో దేశవ్యాప్తంగా వర్షాలు. కేరళలోని పదకొండు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. తెలంగాణపై కొనసాగుతున్న ఉపరితల ఆవర్తన ద్రోణి. నేటి నుంచి నాలుగు రోజుల పాటు రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు. ఐపీఎల్లో భాగంగా నేడు పంజాబ్తో ముంబై ఢీ. పాయింట్ల పట్టికలో తొలి రెండు స్థానాలు నిలవడమే లక్ష్యంగా కీలక పోరు.